Welcome to our channel. జూలైలో ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 25 జూలై మాసంలో గ్రహాల సంచారం అన్ని రాశుల జీవితాలు ప్రభావితం చేస్తుంది. 2025 జూలైలో ముఖ్యంగా రెండు ప్రధాన గ్రహాలు తిరోగమనం చెందుతాయి. గ్రహాల రాకుమారుడైన బుధుడు జూలై మాసంలో తిరోగమనం చెందుతాడు. జూలై 17న బుధగ్రహం తిరోగమనాన్ని ప్రారంభించి ఆగస్టు 11 వరకు కూడా తిరోగమనాన్ని సంచారం చేస్తాడు. శనిగ్రహం జూలై 23న తిరోగమనం ప్రారంభించిన తర్వాత నవంబర్ 29 వరకు తిరోగమనాన్ని సంచరిస్తాడు. జూలై మాసంలో ఈ రెండు గ్రహాల తిరోగమన సంచారం కొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తుంది. నాలుగు రాశుల వారికి మాత్రం అదృష్టాన్ని ఇస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి జూలై మాసంలో గ్రహాల తిరోగమనం కారణంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా సానుకూల ఫలితాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు వ్యాపారంలో లాభాలను చూస్తారు. ఆర్థికంగా వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. ధనుస్సు రాశి వారు. జూలై మాసంలో ధనుస్సు రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. వీరికి అదృష్టం కలిసి వస్తుంది. చేసే పనుల దగ్గర అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. కొత్త బాధ్యతలు మిమ్మల్ని ఉన్నతికి చేరుస్తాయి. జీవితం ఈ సమయంలో సంతోషంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. మకర రాశి వారికి జూలై మాసంలో గ్రహాల తిరోగమనము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారికి స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అదృష్టం మీ వెంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అద్భుతంగా ఎన్నో యోగాలు మకర రాశి వారు చూసే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారు. మీనరాశి వారికి జూలై మాసంలో గ్రహాల తిరోగమనం సంచారం చేస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. జీవితంలో సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది మీనరాశి వారికి సమతుల్య వాతావరణాన్ని ఇస్తుంది. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.